నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఇరవై ఏడో పేజీలో ఉన్న వానదేవుడా అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చెయ్యండి. వినడం, ఆలోచించి చెప్పటం. ఆ చూడండమ్మా, వానల్లు కురవాలే వానదేవుడా పాటకు అభినయం చేయండి. ఈ పాటకు అభినయం చేయమని చెప్తున్నారు. రెండవది, వాన పడుతుంటే మీరు ఏం చేస్తారు, ఏం చెయ్యాలని అనిపిస్తుంది? వాన పడుతుంటే మీకు ఏమనిపిస్తుందమ్మా? కాగితంతో పడవలు చేసి ఆ వాన నీటిలో వెయ్యాలని అనిపిస్తుంది. అలాగే వానలోకి వెళ్ళి తడిసి ఆడుకోవాలని అనిపిస్తుంది. రెండవది చూడండమ్మా, ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని చెప్పండి, రాయండి. ఆ చూడండమ్మా, గేయంలోని ప్రాస పదాలు రాయండి. ఉదాహరణ కురువాలే, నిండాలే. గేయంలో ప్రాస పదాలున్నాయమ్మా. ఈ కింద ఇచ్చిన ఖాళీలలో మీరు రాయాలి. మొదటిది దుమ్కాలే, నిండాలే. రెండవది బతుకాలే, కలుగాలే. మూడవది వేయాలే, తీరాలే. నాలుగవది మారాలే, పారాలే. ఐదవది తవ్వాలే, తడవాలే. ఆరవది పండాలే, నిండాలే. ఏడవది బతుకాలే, దొరుకాలే. ఎనిమిదవది వేయాలే, రావాలే. తొమ్మిదవది తీరాలే, మారాలే. పదవది వేయాలే, మారాలే. ఈ విధంగా ఈ పది ప్రాస పదాలు అక్కడ రాస్తే మీరు సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, పాఠం చదవండి, ఒత్తు పదాల కింద గీతలు గీయండి. గేయంలో ఎక్కడెక్కడ ఒత్తు పదాలు ఉన్నాయో వాటి కింద గీతలు గీయమని చెప్తున్నారమ్మా. ఇరవై నాలుగో పేజీలో ఈ పదాల కింద గుర్తు పెడితే సరిపోతుందమ్మా.
వానల్లు నల్లని సల్లంగా దిక్కున తుళ్ళి తుళ్ళి మబ్బుపట్టి. ఇరవై నాలుగో పేజీలోనే వర్షం, చుక్క చుక్క, ఆసరవ్వాలే, కుంటల్లు, మత్తడై, చెరువులన్నీ, అలుగులై. వీటి కింద గీత గీస్తే సరిపోతుందమ్మా. ఇరవై ఐదో పేజీలో పెద్దలంతా, తవ్వాలే, భూములన్నీ, తడ్వాలే. వీటి కింద గీత గీస్తే సరిపోతుందమ్మా. ఇరవై ఆరో పేజీలో భూములన్నీ, చేలవ్వాలి, పన్నెండు, చేలన్నీ, మూన్నాళ్ళు, ఎన్నుళ్ళు, పన్నెండు, ధాన్యాలు, చేల్లో, గుమ్ముళ్ళు, భాగ్యాలు, గొడ్డు గోద, వెతలన్నీ, బోయినోళ్ళంతా, బతుకులన్నీ, సౌభాగ్యమందాలి. ఈ ఒత్తు పదాల కింద గీతలు గీస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, గేయం ఆధారంగా కింది పదాలను జతపరిచి రాయండి. మొదటిది వాళ్లే ఇచ్చారమ్మా, నల్లని మేఘాలు. ఉదాహరణ వాళ్లే ఇచ్చారు. మిగతావి మిమ్మల్ని రాయమంటున్నారు. చుక్క చుక్క నీరు చేరి, చాటంతా మబ్బు పట్టి, పేద సాదా బతుకాలే, పన్నెండు పరగణాలు, గుమ్ముళ్ళు నిండాలే. పక్కన ఖాళీలు ఇచ్చాడు కదమ్మా, మిగిలిన ఐదు మీరు అక్కడ రాయాలి. మొదటిది చుక్క చుక్క నీరు చేరి, రెండవది చాటంత మబ్బు పట్టి, మూడవది పేద సాదా బతుకాలే, నాలుగవది పన్నెండు పరగణాలు, ఐదవది గుమ్ముల్లో నిండాలి. ఈ ఐదు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఇరవై ఎనిమిదో పేజీలో చూడండి అమ్మా. మూడవది ఆలోచించి సొంత మాటల్లో రాయండి, స్వీయ రచన. మొదటి ప్రశ్న చూడండి అమ్మా, వానలు ఎందుకు కురవాలి? జవాబు, వానలు కురిస్తేనే పంటలు పండుతాయి. పంటలు పండితేనే ప్రజలందరికీ ఆహారం దొరుకుతుంది. కాబట్టి వానలు కురవాలి. రెండో ప్రశ్న చూడండి అమ్మా, చెరువు నుండి నిండాలే వానదేవుడా అన్నారు కదా, చెరువులు నిండితే ఏమైతది? చెరువులు నిండితే ప్రజలకు పంటలకు కావలసిన నీరు దొరుకుతుంది. నీటి సమస్య ఉండదు. కాబట్టి చెరువులు నిండాలి.
ఇరవై తొమ్మిదో పేజీలో పదజాలం అని ఇచ్చారు చూడండి అమ్మా. కింది వర్ణమాల చూడండి, దీంట్లో అక్షరాలు పాఠంలో ఎక్కడ ఉన్నాయో వాటికి సున్నా చుట్టండి అంటున్నారు. వర్ణమాల అంటే ఏంటమ్మా? అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు ఈ మూడింటిని కలిపి మనం వర్ణమాల అని అంటాము. ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటాము. కా నుండి బండిరా వరకు గల అక్షరాలను హల్లులు అంటాము. సున్నా, అరసున్నా, విసర్గ ఈ మూడిటిని కలిపి మనం ఉభయాక్షరాలు అని అంటాము. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాడమ్మా? ఈ వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలు మీ గేయంలో ఎక్కడెక్కడున్నాయో చూసి వాటికి సున్నా చుట్టండి అని అంటున్నారు. మీరు జాగ్రత్తగా గేయంలో వర్ణమాల అక్షరాలను గుర్తించి సున్నాను చుట్టండి. ఆ చూడండమ్మా, వర్ణమాలలోని అక్షరాలతో ఏర్పడే పదాలు కింది పట్టికలో రాయండి. వర్ణమాలలోని అక్షరాలతో కింద పట్టికను రాయమని అడుగుతున్నారమ్మా. రెండక్షరాల పదాలు రాయాలి, మూడక్షరాల పదాలు రాయాలి, నాలుగు అక్షరాల పదాలను రాయాలి. రెండక్షరాల పదాలు: మొదటిది అలా, రెండవది ఆట, మూడవది ఇలా, నాలుగవది ఈగ, ఐదవది ఊడ, ఆరవది తల, ఏడవది కల, ఎనిమిదవది జడ, తొమ్మిదవది నగ. మూడక్షరాల పదాలు: మొదటిది పడవ, రెండవది పలక, మూడవది కలప, నాలుగవది మరక, ఐదవది ఎడమ, ఆరవది దవడ, ఏడవది శనగ, ఎనిమిదవది మడత, తొమ్మిదవది నలత. అలాగే నాలుగు అక్షరాల పదాలు: మొదటిది తలగడ, రెండవది పడమర, మూడవది అవతల, నాలుగవది ఇవతల, ఐదవది అలసట, ఆరవది ఆదరణ, ఏడవది సవరణ, ఎనిమిదవది ఆచరణ, తొమ్మిదవది తళతళ. ఈ విధంగా రెండక్షరాలు, మూడక్షరాలు, నాలుగు అక్షరాల పదాలను ఏవైనా సరే ఆ పట్టికలో రాస్తే సరిపోతుందమ్మా.
ముప్పయో పేజీలో చూడండమ్మా. ఈ చూడండమ్మా, కింది పదాలు ఉపయోగించి వాక్యాలు రాయండి. మొదటి వాక్యం వాళ్లే ఇచ్చారమ్మా. ఊర్లో రైతులు వ్యవసాయం చేస్తారు. అలాగే మిగిలినటువంటి పదాల ఆధారంగా వాక్యాలని రాయమంటున్నారు. ఇంకా మీరు అక్కడ ఏడు వాక్యాలు రాయాలి. మొదటి వాక్యం, ఊర్లో ప్రజలు వ్యవసాయం చేస్తారు. రెండవది, ఊర్లో ప్రభుత్వ బడి ఉన్నది. మూడవది, ఊర్లో బాగా వానలు కురిశాయి. నాలుగవది, ఊర్లో మోటారు వాహనాలు తక్కువ. ఐదవది, ఊర్లో చాలా మామిడి చెట్లు ఉన్నాయి. ఆరవది, ఊర్లో రాములవారి గుడి ఉన్నది. ఏడవది, ఊర్లో పంటలు బాగా పండాయి. ఈ విధంగా ఈ ఏడు వాక్యాలు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఐదో చూడండి అమ్మా, సృజనాత్మకత అని ఇచ్చారు. కింది గేయాన్ని పొడిగించండి. ఒక గేయంలో మూడు పాదాలు ఇచ్చారు, మిగతా పాదాలని మిమ్మల్ని రాయమని అంటున్నారు. మబ్బులు పట్టాలే తుమ్మెదా, వానలు కురవాలే తుమ్మెదా, మొక్కలు నాటుదాం తుమ్మెదా. మిగతావి మిమ్మల్ని రాయమంటున్నారు. అక్కడ మీరు ఈ విధంగా రాస్తే సరిపోతుంది. చెట్లు పెంచుదాం తుమ్మెదా, పువ్వులు పుయ్యాలే తుమ్మెదా, కాయలు కాయాలే తుమ్మెదా, పక్షులు గూడు కట్టాలే తుమ్మెదా, ప్రజలు సేద తీరాలే తుమ్మెదా, పిల్లలు చెట్టు చుట్టూ తుమ్మెదా, ఆటలు ఆడాలే తుమ్మెదా, పాటలు పాడాలే తుమ్మెదా. ఈ విధంగా మీరు గేయాన్ని పొడిగించవచ్చు. తర్వాత చూడండి అమ్మా, ఆరవది భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, అమల మంచి బాలిక, ఇది ఒక వాక్యం. అమల ఇది ఒక పదం. దీంట్లో అ, మ, ల అక్షరాలు ఉన్నాయి. వాక్యం కొన్ని పదాలతో ఏర్పడుతుంది. పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. మనం పలికే ధ్వనులను గుర్తులను ఏర్పరచుకున్నాం. ఈ గుర్తులనే అక్షరాలు అంటాం. ఆ అక్షరాలన్నింటినీ కలిపి వర్ణమాల అంటున్నాం. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటారు. అరసున్నా, సున్నా, విసర్గలను ఉభయాక్షరాలు అంటారు. కా నుండి బండిరా వరకు గల అక్షరాలను హల్లులు అంటారు. ఆ చూడండమ్మా, కింది పదాలు చదవండి. అచ్చులతో మొదలయ్యే పదాలు, హల్లులతో మొదలయ్యే పదాలు వేరు చేసి కింది పట్టికలో రాయండి.
ఇక్కడ ఏమంటున్నాడమ్మా? కింది పదాలని ముందు చదవమంటున్నాడు. అందులో అచ్చులతో మొదలయ్యే పదాలని ఒక చోట, హల్లులతో మొదలయ్యే పదాలను ఇంకొక చోట రాయమని కింద పట్టికను ఇచ్చాడు. ఒక, అర, గద, ఆట, జడ, కల, ఇల, ఉడుత, రమ, ఈగ, ఐదు, ఊడ, ఏనుగు, ఉలవ, లత, జయ, తల, ఓడ, ఇందిర, వల, నగ, ఔషధం, ఎలుక, గదువ, బండ, చలి, తవ్వ. ఇప్పుడు ఈ పదాలను అచ్చులతో మొదలయ్యే వాటిని విడిగా రాయండి, హల్లులతో మొదలయ్యే వాటిని విడిగా రాయండి. ముందు అచ్చులతో మొదలయ్యే పదాలు చూద్దాం. అర, ఏనుగు, ఆట, ఉలవ, ఇల, ఓడ, ఉడత, ఇందిర, ఈగ, ఔషధం, ఐదు, ఎలుక, ఊడ, ఇగురు, ఒక. ఇవన్నీ కూడా అచ్చులతో మొదలయ్యే పదాలు. ఇప్పుడు హల్లులతో మొదలయ్యే పదాలు చూద్దాం. గద, వల, జడ, నగ, కల, గదువ, రమ, బండ, లత, చలి, జయ, తవ్వ, తల. ఇవన్నీ కూడా హల్లులతో మొదలయ్యే పదాలు. మీరు ఆ పట్టికలో ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. ముప్పై రెండో పేజీలో చూడండి అమ్మా, ప్రాజెక్టు పని అని ఇచ్చారు. ఒకటి లేదా రెండు వాన పాటలు సేకరించండి, వాటిని రాయండి, పాడి వినిపించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? ఒకటి లేదా రెండు వాన పాటలను సేకరించమంటున్నాడు. వాటిని ఒక కాగితం మీద రాయమంటున్నాడు. వాటిని తరగతి గదిలో పాడి వినిపించమంటున్నాడు. ఏదో ఒక వాన పాటలు మీరు ఇక్కడ పాడవచ్చు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.